గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్ ఎయిర్పోర్టు అతి సమీపంలో ఎయిర్ ఇండియాకు చెందిన A one zero seven one seven Boeing విమానం కూలిపోయింది. టేకాఫ్ అయిన జస్ట్ ఐదు నిమిషాల్లోనే సిటీలోని మేఘాని కాలనీపై పడిపోయింది ఫ్లైట్. ఈ దృశ్యాలు కెమెరాకు చిక్కాయి. విమాన ప్రమాదం జరిగిన ప్రాంతానికి సమీపంలోని ఓ బిల్డింగ్లోని వ్యక్తి సెల్ ఫోన్లో విమాన ప్రమాదాన్ని రికార్డ్ చేశాడు. ఈ విజువల్స్ ఘోరంగా ఉన్నాయి. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ఈ పెను ప్రమాదం సంభవించింది. గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, పది మంది సిబ్బందితో బోయింగ్ విమానం బయలుదేరింది. అయితే ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కాసేపటికే ఒంటి గంట నలభై మూడు నిమిషాల ప్రాంతంలో విమానం ప్రమాదానికి గురైంది. సుమారు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో క్రాష్ ల్యాండ్ అయింది. నేరుగా ఓ చెట్టును ఢీకొట్టి జనావాసాలపై పడింది. ఆ సమయంలో భారీ పేలుడు సంభవించి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ భయానక విజువల్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా కుప్పకూలిన విమానం ముక్కలు ముక్కలైంది. వెనుక భాగం ముక్క మాత్రమే కనిపిస్తోంది. మిగతా విమాన భాగమంతా అట్టముక్కలుగా మారిపోయింది. ఇక విమానంలోని ప్రయాణికులు గుర్తుపట్టలేనంతగా ఉన్నారు. శరీర భాగాలు తెగిపోయాయి. కొన్ని శరీర భాగాలు చెల్లాచెదురుగా పడ్డాయి. ప్రమాదం జరిగిన ప్రాంతమంతా చూడడానికే భయంకరమైన రణభూమిగా కనిపిస్తోంది. అలానే విమాన ప్రమాదం జరిగిన ప్రదేశం చుట్టూ ఉన్న భవనాలు బాగా దెబ్బతిన్నాయి, నల్లగా మారిపోయాయి. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్లు కూడా బతికే అవకాశం లేదు అని సమాచారం. ఇక విమానంలోని ప్రయాణికులు చాలా మంది కాలిపోయి చెల్లాచెదురుగా పడి ఉన్నారు. మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా ఉన్నాయి. విమాన ప్రమాద ఘటనా స్థలం శ్మశానాన్ని తలపిస్తోంది. ఇప్పటి వరకు ఈ ప్రమాదంలో వంద మందికి పైగా మృతి చెందినట్లు తెలుస్తోంది. వారిలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఆయన కుమార్తె లండన్లో నివసిస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె వద్దకు వెళ్లేందుకు ఆయన లండన్ ప్రయాణమయ్యారు. ఇక ఆయన భార్య అంజలి రూపానీ లండన్లో ఉన్నారు. ఆమెను తీసుకొచ్చేందుకు ఆయన లండన్ పయనమైనట్లు విజయ్ రూపానీ కుటుంబ సభ్యులు వివరించారు. మరోవైపు అసలు ఈ ప్రమాదం జరగడానికి కారణాలేంటనే విషయంలో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అసలు ప్రమాదమా, కుట్ర అనే అనుమానాలు బలపడుతున్నాయి. ప్రమాదానికి పైలట్ లోపం కారణమా, సాంకేతిక లోపమా అనేది ముందుగా విచారిస్తారు. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. కాగా ఆ విమానంలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, యాభై మూడు మంది బ్రిటిష్ జాతీయులు, ఏడుగురు పోర్చుగీస్ జాతీయులు, ఒక కెనడియన్ ఉన్నారు.